హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము విజయవాడ వెళ్ళినప్పుడు gold shopping కూడా చేశానండి. అదే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. లైట్ వెయిట్ గోల్డ్కి వెళ్ళాము. అంటే ఇప్పుడు ఉన్న గోల్డ్ రేటుకి ఇంకా లైట్ వెయిట్ గోల్డే మనకు సరే అని అనుకున్నా. అంటే నాకు ఎప్పటి నుంచో లైట్ వెయిట్ గోల్డ్ చూడాలని ఉండింది. సరే చూసి నచ్చితే తీసుకుందామని వెళ్ళాము. ఇంకా వాళ్ళు షాప్ వచ్చి ఆ రోజు షాప్లో కాకుండా ఎగ్జిబిషన్ పెట్టారు అని చెప్పి ఒక ప్లేస్ చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళాము, ఆ ప్లేస్కి వెళ్ళాము నేరుగా వెళ్ళి ఇంకా అక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ చూసాము. చాలా బాగున్నాయండి. అసలు చాలా తక్కువ వెయిట్లో మంచి మంచిగా బంగారం రావడం అంటే నిజంగా చాలా బాగా గ్రేటే అనిపించింది. అంటే ఇప్పుడు ఒక మంచి నగ కొనాలన్నా కూడా చాలా గోల్డ్ పెట్టాలి కదా, అంత గోల్డ్ పెట్టలేని పరిస్థితే కదా ఎవరికైనా సరే. ఇలా చిన్న చిన్న కొంచెం గోల్డ్ వస్తువుని పెద్దదిగా చూపించుకోవడం అంటే ఇంకా మనకి ఇంకా దాంతోనే కదండి ఒక పెళ్ళైనా పేరెంటమైనా అన్నిటికీ ఇంకా బంగారు నగలే కదా. సరే ఇంకా మేము కూడా చూద్దామని వెళ్ళాను. నేను ఒక నగ తీసుకున్నానండి, 10 గ్రామ్స్లో తీసుకున్నాను. చాలా బాగుంది, మంచిగా వచ్చింది. అసలు 10 గ్రామ్స్ లాగే అనిపించలేదు, కమ్మలతో సహా వచ్చాయి. అది వచ్చి నేను మళ్ళీ ఒక వీడియోలో మీకు బాగా నీట్గా చూపిస్తానండి దగ్గరికి. ఇక్కడ వచ్చి వాళ్ళు గోల్డ్, ఇది సిల్వర్ అండి. ఇది సిల్వర్లో కూడా మోడల్స్ అయితే చాలా అద్భుతంగా అనిపించాయి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగుంది. విజయవాడ అది వచ్చి శ్రేష్ఠ జ్యువెలరీ అండి, లైట్ వెయిట్ జ్యువెలరీ షాపు. బాగున్నాయి వాళ్ళ కలెక్షన్స్ బాగున్నాయి. కస్టమైజ్ కూడా చేయిస్తామని చెప్తున్నారు. మనకు నచ్చిన మోడల్ ఇస్తే మీకు కస్టమైజ్ కూడా చేస్తాము అని చెప్తున్నారు. సరే అంతా చాలా బాగా నచ్చాయండి మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా లైట్ వెయిట్ గోల్డ్లో చాలా మంచి మంచి మోడల్స్ బాగున్నాయి అనిపించింది. సరే మీకు కూడా ఒకసారి వీడియో చూపిద్దామని చెప్పి మొత్తం వీడియో తీసానండి. ఎవరైనా ఇట్లా లైట్ వెయిట్ జ్యువెలరీలో తీసుకోవాలని ఐడియా ఉంటే కొంచెం వాళ్ళకి ఐడియా వస్తుంది కదా ఇలాంటివి చూపిస్తే అని వీడియో తీశాను. ఇంకా నేను తీసుకున్న తర్వాత వాళ్ళు నాతో కూడా వీడియో తీసుకున్నారండి. సరే మీకు ఇలాంటివి ఐడియా కావాలంటే చూడండి, విజయవాడలో ఉన్నాయి, తర్వాత హైదరాబాద్లో కూడా ఉన్నాయి. మాకు విజయవాడ దగ్గర కాబట్టి మేము అక్కడ ట్రై చేసాము. వీడియో నచ్చితే లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మ్యామ్ ఎలా ఉంది మన మోడల్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. నాకు అన్ని మోడల్స్ చాలా బాగా నచ్చాయి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మ్యామ్?
మేము వేలూరు నుంచి, తమిళనాడు వేలూరు నుంచి వచ్చామండి.
మీకు ఇది ఇక్కడ ఇలా పెట్టామని ఎలా తెలిసింది?
మేము నేరుగా మీ షాప్కి వెళ్ళాము.
ఆ!
వెళ్తే అక్కడ వాళ్ళు చెప్పారు, ఇట్లా మరి ఎగ్జిబిషన్ పెట్టాము అని ఇక్కడిక్కడ.
ఆ! ఎగ్జిబిషన్ ఉంది. ఆ! పాపం ఇంత దూరమైన ఎతుక్కుంటూ వచ్చారు మా కోసం.
మీకోసం వచ్చాను విజయవాడకి కూడా.
Okay madam. Okay. Okay. Thank you.
చాలా నాకైతే చాలా బాగా నచ్చాయండి.
Okay madam. మీరు ఎవరికైనా రిఫరెన్స్ చేస్తారా?
అదే బాగున్నాయండి. ఎవరైనా వచ్చి తీసుకోండి. కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంది. మోడల్స్ ఇవన్నీ చాలా నాకు బాగా నచ్చాయి. మేము ఇది తీసుకున్నాం కూడా.
హ్మ్.
చూడండి అంతా. అయితే ఇంకా నేనేం చెప్పలేను, చాలా బాగుంది కలెక్షన్. ఇంకా వెండిలో కూడా ఇంకా చాలా సూపర్గా ఉన్నాయి. ఇదైతే లైట్ వెయిట్ గోల్డ్. దీనికోసమే మేము వేలూరు నుంచి ఇక్కడికి వచ్చామండి తీసుకోవడానికి.
అయితే చాలా అదిరిపోతున్నాయి. ఇంకా చూస్తున్నాం మేము కూడా. మీరు కూడా అందరు రండి, తీసుకోండి. వీళ్ళందరికీ <laughs> సెలెక్షన్స్ చూసి మీరు నచ్చింది తీసుకోవచ్చు. హ్యాపీగా ఉంటుంది. మాకైతే చాలా హ్యాపీ.
Okay ma'am, thank you, thank you so much.